రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. గట్టిగా చెప్పండి. బోల్ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆ శ్రీ వెంకటేశ నమో శ్రీనివాస, శ్రీ వెంకటేశ నమో శ్రీనివాస, శ్రీ మల్లికార్జున నమో మల్లికార్జున.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ, శ్రీ హనుమ.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. నమోస్తుతే నమో ఆంజనేయ స్వామినే నమో నారాయణ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. నమోస్తుతే ఏకదంతాయ విద్మహే లంబోదరాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
శ్రీ అభయ వీరాంజనేయ స్వామి దేవాలయం యొక్క పదవ వార్షికోత్సవం నిర్వహించడం జరుగుతున్నది. ఈ దేవాలయం నిర్మాణ కొరకు కాలనీవాసులందరూ సహకారం చేత నిర్మించడం జరిగింది. పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దీన్ని ఘనంగా నిర్వహించాలని అనుకొని నిర్వహించడం జరుగుతుంది. అందరూ సహకరిస్తున్నారు. అదేవిధంగా శుక్రవారం రోజున జరగబోయే వార్షికోత్సవానికి భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చేసి వచ్చి విజయవంతం చేయగలరని మనవి.
మర్కట మర్కటాయ రక్ష రక్ష పాహిమం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహే తన్నో హనుమత్ ప్రచోదయాత్. నమోస్తుతే నమో ఆంజనేయాయ నమోస్తుతే. ఈ యొక్క సిద్దిపేట నగరంలో ఈ యొక్క రాఘవేంద్ర నగర్ వీధి నెంబర్ టూ ఈ యొక్క కాలనీలో శ్రీ అభయ వీరాంజనేయ స్వామి యొక్క ఆలయము ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఈ యొక్క పదవ వార్షికోత్సవం సందర్భంగా శుక్రవారం రోజున జరగబోయేటువంటి కార్యక్రమాలతో ఈ యొక్క ఆంజనేయ స్వామి టెంపుల్ కలకల్లాడబోతుంది. ఉదయము సమయంలో ఐదు ఐదు గంటల సమయంలో స్వామివారికి అభయాంజనేయ అభయ వీరాంజనేయ స్వామివారికి ఇక్కడ నవగ్రహాలకు పంచ శివ పంచాయతులకు మహా అభిషేక స్నానాంతరము, అలాగే ఆ యొక్క స్వామివారికి మహా అభిషేకము జరగడం జరుగుతుంది. తరువాత ఆ యొక్క స్వామివారి యొక్క సన్నిధిలో ఆ యొక్క పుణ్యావచన కార్యక్రమము, తరువాత అన్నప్రసాదన వితరణ, అలాగే ఆ యొక్క హోమ కార్యక్రమం జరగబోతుంది. కావున భక్తులందరూ ఇచ్చేయాలని ఈ యొక్క మనవి.
రాఘవేంద్ర నగర్ శ్రీ అభయ వీరాంజనేయ దేవాలయం వద్ద పదవ వార్షికోత్సవం జరుగుతుంది. రేపు అనగా శుక్రవారము ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు రోజున జరుగుతుంది. కావున ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి పూజా కార్యక్రమం ప్రారంభమవును. మరియు పది గంటల ఇరవై నిమిషాలకు హోమ కార్యక్రమం కలదు. అలాగే మధ్యాహ్నం ఒకటి ఒకటి గంటల ఇరవై నిమిషాలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కలదు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ స్వామివారి ఆశీస్సులు పొందగలరని మా యొక్క మనవి. సహకరించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే ప్రతి ఒక్కరూ ఈ ఆలయానికి సహకరించి ఇంకా మనం ఇలాంటి కార్యక్రమాన్ని ఎన్నో చేసుకోవాలని, మన హిందూ ధర్మాన్ని కాపాడాలని. జై శ్రీరామ్.
జై హనుమాన్.
రాఘవేంద్ర నగర్ కాలనీ కాలనీ వీధి నెంబర్ రెండులో పది సంవత్సరాల క్రితము కాలనీ వాసుల యొక్క సహకారంతో ఇక్కడ నిర్మించడం జరిగింది అభయ వీరాంజనేయ స్వామి యొక్క దేవాలయము. ఈ పది సంవత్సరాల నుంచి కూడా కాలనీ వాసులను సుఖశాంతులతో మరి ఆయన యొక్క అనుగ్రహంతో ఇక్కడ జరుగుతున్నదనేటువంటి నమ్మకం మాకు ఉన్నది. అదేవిధంగా ఆ స్వామివారు ఇంకా ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా కాలనీవాసులను ఈ సిద్దిపేట ప్రజలను సుఖశాంతులతో ఉంచుతాడని మేము విశ్వసిస్తున్నాము. ఇరవై నాలుగు తేదీ శుక్రవారం నాడు జరగబోయేటువంటి పదవ వార్షికోత్సవానికి మరి కాలనీవాసులే కాకుండా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని మరి కార్యక్రమాన్ని విజయం చేకూర్చాలని మేము కోరుతున్నాం.
మన అభయ వీరాంజనేయ స్వామి దేవాలయంలో సిద్దిపేట పట్టణంలో గల రాఘవేంద్రనాథ్ కాలనీలో ఆ, అభయ వీరాంజనేయ స్వామి దేవాలయంది రేపు శుక్రవారం రోజు పదవ వార్షికోత్సవం కలదు. అలాగే ప్రొద్దున ఐదున్నర గంటల నుండి కార్యక్రమాలు కలవు. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కలదు. అలాగే ప్రతి సంవత్సరం మన అభయ వీరాంజనేయ స్వామి దేవాలయం తరపున దేవీ శరన్నవరాత్రోత్సవాలు, గణపతి నవరాత్రులు, శ్రీరామనవమి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇలాగే జ- జరుపుకుంటున్నాము. కావున కాలనీవాసులందరూ విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.
జై శ్రీరామ్, జై హనుమాన్. భక్తజనులందరికీ నమస్కారం. మన సిద్దిపేట పట్టణంలోని కోట్లింగాల టెంపుల్కి ఎదురుగా ఉన్నటువంటి రాఘవేంద్ర నగర్ వీధి నంబర్ టూకు దగ్గర ఉన్నటువంటి మచ్చవాని కుంట వద్ద వెలిసినటువంటి అభయ వీరాంజనేయ స్వామి దేవాలయం వద్ద ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం రోజున పదవ వార్షికోత్సవంను నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ ఆలయం ప్రాంగణంలో అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వాటిలో భాగంగా ప్రతి ఆదివారం రోజు చిన్నపిల్లలకు స్రవంతి మేడం గారి చేత బాల సంస్కార కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో పిల్లలకు రామాయణానికి సంబంధించినటువంటి నీతి కథలు, అందులోని శ్లోకాలు, అలాగే భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలు, వాటి నీతి సారాన్ని, వాటితో పాటు నీతి పద్యాలు, కథలను నిర్వహిస్తున్నారు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు కూడా లలితా పారాయణ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పిల్లలే కానివ్వండి, మహిళామణులే కానివ్వండి, శుక్రవారం ఇరవై నాలుగవ తేదీ అభయ వీరాంజనేయ స్వామి దేవాలయం వద్ద నిర్వహిస్తున్నటువంటి పదవ వార్షికోత్సవంలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్.